Delhi liquor policy money laundering కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోసారి కోర్టులో నిరాశ ఎదురైంది. మొన్న మధ్యంతర బెయిల్ పిటిషన్ను నిరాకరించిన కోర్టు ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది. దీంతో ఈ నెల 23 వరకు కవిత తిహార్ జైల్లోనే ఉండాల్సి ఉంటుంది. జడ్జ్ కావేరీ బవేజాకు తన వాదన వినిపించడానికి 4 పేజీల డ్రాఫ్ట్ రాసుకున్న కల్వకుంట్ల కవితకు అవకాశం లభించకపోవడంతో తను ఆ లేఖను మీడియాకు రిలీజ్ చేశారు. ఈ లేఖలో తాను నిందితురాలు కాదని బాధితురాలని పేర్కొన్నారు. పార్లమెంట్ సాక్షిగా కొందరు బీజేపీ నేతలు విపక్షాలను బెదిరిస్తూ చుప్ హో జావో వర్నా ఈడీ బేజెంగే అనే వాక్యాన్ని కూడా ఈ లేఖలో పేర్కొన్నారు. 2.5 సంవత్సరాలుగా ఈడీ సిబిఐ విచారణ కొనసాగిస్తున్నా తాను తప్పు చేసినట్టు ఎటువంటి రుజువు చూపించలేకపోయారన్నారు. గతంలో ఈ కేసు కేవలం స్టేట్మెంట్లపైన ఆధారపడి ఉందని, ఎటువంటి సాక్ష్యాలు ఆధారాలు లేవని జస్టిస్ సంజయ్ ఖన్నా అన్నారన్న విషయం కూడా ఈ లేఖలో పేర్కొన్నారు. తన చిన్న కొడుకు పరీక్షలు ఉన్నందున తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరారు.